వివాహ సంస్కారము అని పేరు. ఈ వివాహ సంస్కారమునందు స్త్రీ పురుషులు ఇద్దరినీ కూడా దంపతులుగా కలుపుతారు. వివాహ మంత్రాలలోనే చెప్తారు, ఆకాశము ఆకాశముగా ఫలవంతము కానేరదు, భూమి భూమిగా ఫలవంతము కానేరదు. భూమిలో గింజలు ఉంటాయి. ఎప్పుడో పడేసినటువంటి జామ పండులోని గింజలు భూమిలోనే ఉంటాయి. వర్షం ఆకాశంలోంచి పడుతుంది. ఆకాశంలోంచి పడినటువంటి వర్షమునకు ఈ ఎండిపోయినటువంటి గింజలోంచి అంకురం పైకొస్తుంది. పైకొచ్చి మొలకలెత్తుతోంది. ఇప్పుడు భూమి భూమిగా, ఆకాశం ఆకాశంగా ఉంటే ఈ సృష్టి నడవదు. ఈ సృష్టి నడవాలి అంటే భూమ్యాకాశముల మధ్య ఒక సంబంధం ఉండాలి. ఆకాశము వర్షమును వదిలిపెడితే భూమి మీద ఉండేటటువంటి గింజలు ఆ వర్ష స్పర్శ చేత చైతన్యాన్ని పొంది ఆ గింజలు అంకురములై, అంకురములు మొక్కలై, మొక్కలు చెట్లై, చెట్లు ఫలవంతములైతే ఈ సృష్టి అంతా నడుస్తోంది. అది తిని ఆ తేజస్సుని పొంది తేజస్సు వీర్యమై శుక్రమై స్త్రీయందు శోణితమై శుక్రశోణితముల యొక్క కలయిక చేత ఈ సమస్త సృష్టి అంతా నడుస్తోంది. భూమ్యాకాశములు రెండు వేరువేరుగా ఉన్నప్పటికీ వర్షము గింజ అనేటటువంటి రెండిటి కలయిక చేత ఎలా సార్థక్యాన్ని పొందుతున్నాయో అలాగే ఈ లోకంలో స్త్రీ స్త్రీగా ఉండిపోయిన, పురుషుడు పురుషుడుగా ఉండిపోయిన, అంటే దాని అర్థం పురుషుడికి స్త్రీ స్పర్శ లేకపోయినా, స్త్రీకి పురుష స్పర్శ లేకపోయినా, వాళ్ళిద్దరూ కలిసి దాంపత్యమన్న బంధంతో జీవనాన్ని చెయ్యలేకపోయినా ఆ జీవితాలు సార్థక్యాన్ని పొందవు. కాబట్టే స్త్రీ పురుషుల యొక్క జీవితములు ఫలవంతము కావడానికి వివాహము అనేటటువంటి సంస్కారాన్ని తీసుకొచ్చారు. ఇందులో మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా పరిశీలనం చెయ్యాలి. వివాహము అంటే ఏదో ఒక స్త్రీ ఒక పురుషుడు, వాళ్ళిద్దరూ ఒకరికొకరు నచ్చారు కనుక వాళ్ళిద్దరూ వాళ్లే నిర్ణయం చేసుకుని కలిసి ఉండడము అని శాస్త్రములు ప్రతిపాదించలేదు. వివాహం అనేటటువంటిది విశేషమైనటువంటి ఫలితములను ఇవ్వగలిగినటువంటి గొప్ప సంస్కారం. అందుకే ఆ వివాహాన్ని నిర్ణయించడానికి కూడా ఈ ఇద్దరూ దంపతులుగా ఉండవచ్చు అని నిర్ణయించాలి అంటే కన్యావరణము అని చెప్పి జరుగుతుంది పెళ్లిలోనే. దానికి పెద్దలైనటువంటి వారిని ఆశ్రయించి ఏ ఇద్దరూ కలిసి ఉన్న కారణం చేత వాళ్ళ జీవితములు ఫలవంతములవుతాయో సమాజము కూడా అటువంటి వారిని చూసి ఉత్తమమైన మార్గాన్ని పొందుతుందో అటువంటి రీతిలో వివాహము జరపడానికి యోగ్యమైన నిర్ణయము చెయ్యగలిగినటువంటి అధికారమును శాస్త్రము తెలుసున్న పెద్దలకు కట్టపెట్టింది. లేదా అనుభవ జ్ఞానమున్నటువంటి పెద్దలు సమాజ హితమును కోరగలిగినటువంటి వారికి కట్టపెట్టింది.
మీరు ఒక్క విషయాన్ని ఆలోచించండి. వివాహమునందు వరుడు వధువు వీళ్ళిద్దరూ ప్రధానులు. వరుడు అంటే పెండ్లి కుమారుడు, వధువు అంటే పెండ్లి కుమార్తె. అసలు వాళ్ళిద్దరూ లేకుండా వివాహం అన్న మాట ఉండదు కదా. ఇప్పుడు వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి పెళ్లిపీటల మీద కూర్చోపెట్టి వాళ్ళిద్దరికీ వివాహం చేస్తే కేవలముగా వాళ్ళిద్దరూ దంపతులుగా ఉండడానికి సమాజము చేత ఒక ఆమోదముద్రని మాత్రమే పొందుతున్నారా? అంతకన్నా వివాహం వెనక ఇంకా బలీయమైనటువంటి ప్రతిపాదనలు ఏమైనా ఉన్నాయా? అప్పుడు కదా అసలు వివాహానికి అంత విశిష్టత ఏమైనా ఉన్నదా అన్న విషయం బయటికి వచ్చేది. మీరు ఆ కోణంలో శాస్త్రాన్ని పరిశీలనం చేస్తే కొన్ని అద్భుతమైనటువంటి విషయములు కనపడతాయి. వరుడి విషయాన్ని మీరు చూడండి. వరుడు అంటే పెండ్లి కుమారుడు. పెండ్లి కుమారుడు ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము పొందవలసి ఉంటుంది.